కాకినాడలోని పలు ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న రోగులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. కాకినాడలోని పలు ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న రోగులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. Kakinada వెళ్లిన ఆయన సూర్య గ్లోబల్ మెడికవర్, అపోలో 7 స్టార్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న యానాం రోగులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లను ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కోరారు.
అలా చేసేయండి. అలాగే మీరు జాయిన్ చేసి అలాగే కలుద్దాం మళ్ళీ.